ఇది MaheshAgriculture ఛానల్ నుంచి దేశపాక మహేష్. మట్టిలో మొదలై నగరానికి చేరిన ప్రయాణం మీతో పంచుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పల్లె నుండి పట్టణానికి వచ్చిన వాళ్లకు ఇది ఎంత అవసరమో నాకు తెలుసు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు పూర్తి సమాచారం ఇస్తున్నాను. ఇది మీ MaheshAgriculture ఛానల్. ఈరోజు మనం అడుగుపెట్టింది హైదరాబాద్ నగర హృదయంలో అమీర్పేటలోని ఆధార్ కేంద్రం వద్ద. పల్లె నుండి పట్టణానికి వచ్చిన వాళ్లకు ఇది ఎంత అవసరమో కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు పూర్తి సమాచారం అనేది ఇస్తున్నాను. ఇది అమీర్పేటలోని మెట్రో స్టేషన్ దగ్గర స్వర్ణ జయంతి కాంప్లెక్స్, ఈస్ట్ బ్లాక్, 6వ అంతస్తు. ఎక్కడి నుంచైనా మెట్రోలో దిగగలరు. ఈ సెంటర్ చాలా సులభంగా కనిపిస్తుంది. అమీర్పేటలోని UIDAI regional office Hyderabad, Swarna Jayanti complex, east block, 6th floor అనేది కేవలం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే కాదు, ఇది అధికారికంగా బహుళ ప్రాంతాలకు సేవలను అందించే రీజియనల్ ఆఫీసుగా పనిచేస్తుంది. ఇది 4 రాష్ట్రాలకైతే అందిస్తుంది సేవలని. ఇది ఉదయ్ ఆధార్ కేంద్రం, స్వర్ణ జయంతి కాంప్లెక్స్, అమీర్పేట్. ఆధార పత్రాలకు సంబంధించిన కొత్తగా చేయడం, మార్పులు, అప్డేట్లు అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఇది ప్రభుత్వం అధికార కేంద్రం కావడం వల్ల సేవలలో స్వచ్ఛత అనేది ఉంది. ఇక్కడికి అయితే 4 గంటల ప్రాంతంలో రావాలి. వచ్చి గేట్ దగ్గర నిలబడాలి. వాళ్ళు 5:30కి, 5:15కి అట్లా గేట్ అనేది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మనం గేట్లోంచి లోపలికి లిఫ్ట్ ద్వారా 6th ఫ్లోర్కి వెళ్ళి లేక 3rd ఫ్లోర్కి వెళ్ళి ఆ రెండు ప్లేసులలో చేస్తారు. ఏవి అవసరం ఉంటే వాటి తగ్గట్టు 6th floor, 3rd ఫ్లోర్లోనైతే ఈ ఆధార్ సేవలు అనేవి అందిస్తారు. ఫస్ట్ గేట్ లోపల నుంచి వెళ్ళిన తర్వాత మనం అనేది ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు క్యూలో అందరూ కూర్చుంటారు, నిలబడతారు. ఎందుకంటే అక్కడ ఎమ్మటే జరగదు ప్రాసెస్ అనేది. అక్కడ కూర్చున్న 5:30కు 5 గంటలకి వెళ్ళి కూర్చున్న వ్యక్తులు ఈ విధంగా 8:30 వరకు, 9 గంటల వరకు ఈ విధంగా కూర్చోవలసి వస్తుంది. ఎందుకంటే వరుసలో నిలబడ్డ తర్వాతనే వాళ్ళందరూ వచ్చి ఆఫీసర్స్ వచ్చి టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 9 గంటలకి టోకెన్స్ ఇవ్వడం మొదలవుతుంది. ఈ టోకెన్స్ ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరిని నేరుగా లోపలికి పిలిచి వారి సందేహాలను నివృత్తి చేస్తారు. కాబట్టి ఎవరు రావాలనుకుంటున్నారో ముందే వచ్చి నిలబడండి. డాక్యుమెంట్స్ రెడీగా ఉంచండి. బర్త్ సర్టిఫికేట్, అడ్రస్ ప్రూఫ్ ఇవన్నీ చాలా క్లియర్గా ఉండాలి.
ఈ విధంగా నేనైతే ఆధార్ సెంటర్కి వెళ్ళి నాకు తోచిన విధంగా మీకు కొంత సమాచారం, తెలియని వాళ్ళకి కొంత సమాచారం, అడ్రస్ అనేది చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఇది మీ MaheshAgriculture ఛానల్. ఈరోజు మనం అడుగుపెట్టి ఆధార్ సెంటర్కి వెళ్ళి ఈ విధంగా క్యూలో నిలబడి ఆ ఆధార్కి అయితే అప్లై చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఎవరైనా అవసరం ఉంటే ముందుగానే వెళ్ళండి. వెళ్ళి 5 గంటలకి అక్కడ గేట్ ఓపెన్ చేస్తారు. చేసిన తర్వాత కూడా 5 గంటలకి వెళ్ళినా కానీ మీకు తొందరగా టోకెన్ దొరుకుతుంది అనేది లేదు. 10 మంది 20 మంది ఒకేసారి లిఫ్ట్లో వెళ్ళినప్పుడు అప్పుడు నీకు ఏ నెంబర్ వస్తుందో మనకే అర్థం కాదు. అందుకే ముందుగా వెళ్ళాలి. ఇది మీ MaheshAgriculture ఛానల్. రైతు గుండె స్పందనతో, మట్టి వాసన కలిగిన నిజమైన కథలతో మీ ముందుకు వచ్చి వివరాలు అందించాను. Thank you very much for watching. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటా. మీ MaheshAgriculture.